అమ్ములు, యశుకి ఏమేమి బుక్స్ వచ్చినాయో చూపి.
చూడండి, ఇది మ్యాథ్స్ హోంవర్క్, క్లాస్ వర్క్ రెండు ఉంటాయి.
ఉమ్,
ఇట్లాంటిది ఇంకొక బుక్ ఉంటుంది. ఇది ఇంగ్లీష్ క్లాస్, ఇది మ్యాథ్స్ హోంవర్క్, ఇది తెలుగు క్లాస్ వర్క్, ఇది తెలుగు హోంవర్క్, ఇది హిందీ క్లాస్ వర్క్, ఇది హిందీ, ఇది ఇంగ్లీష్ క్లాస్ వర్క్, ఇంకా ఇది Hindi homework.
Um,
World around us, మొత్తం వరల్డ్ గురించి ఉంటుంది ఇందులో.
ఉమ్,
అంటే వాటర్, అంటే ఫ్రూట్స్ గురించి, యానిమల్స్ గురించి, ఇంకా ట్రాన్స్పోర్ట్ గురించి ఉంటుంది. అంటే కార్స్ గురించి ఉంటుంది. ఇదేమో hand writing, English hand writing.
ఉమ్,
ఇదేమో తెలుగు హ్యాండ్ రైటింగ్,
ఉమ్,
ఇది హిందీ హ్యాండ్ రైటింగ్.
ఉమ్.
ఇదేమో డ్రాయింగ్ బుక్.
డ్రాయింగ్ బుక్కా? చూపి డ్రాయింగ్ బుక్ ఒక్కొక్క పేజీ తీసి చూపి.
ఫస్ట్ ఇది ట్రయాంగిల్, సర్కిల్, స్క్వేర్, రెక్టాంగిల్ ఇట్లుంది.
ఉమ్,
ఇదేమో పెన్సిల్ ఇంకా ఎరేజర్, ఇదేమో టెడీ బేర్, ఇదేమో కార్,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదేమో షిప్, ఇదేమో దీన్ని ఏమంటారు,
ఏమంటారు చెప్పు.
లేడీ బర్డ్ అని, లేడీ బర్డ్.
ఉమ్. ఇవన్నీ వెయ్యాలి ఇప్పుడు యశు కదా.
ఇదేమో లోటస్ ఫ్లవర్, ఇదేమో క్యాట్, ఇదేమో సన్, ఇదేమో లెమన్, ఇది ఇది గంటలు, క్యాట్, ఇంకా ఐస్ ఐస్లాండ్ ఉంటుంది చూడు, ఇది duck, tortoise, umbrella, teddy bear, frog, lion, tiger, ship, sheep, ఇంకా ఇది craft, ship, ship making,
ఉమ్. షిప్పా?
Boat making, అదే షిప్ బోట్ మేకింగ్ నేనే చేసి అట్లా పెడతా.
ఉమ్, అయిపోయిందా? ఉమ్. ఇంకేమున్నాయి?
ఇది తెలుగు, తెలుగు ఇల్లు ఉంటాయి
తెలుగా? ఉమ్,
మొత్తం మొత్తం బండి వరకు ఉన్నాయి.
నేమ్స్ రాయాలి.
ఏం చదువుతాడో ఏమో, నాకైతే భయం అవుతుంది. నర్సరీ చదవకుండా డైరెక్ట్ ఎల్కేజీ.
ఎల్కేజీ ఇదేమో టెక్స్ట్ బుక్, ఇదేమో మ్యాథ్స్ టెక్స్ట్ బుక్. ఇవన్నీ చూసి ఇక్కడ సర్కిల్ గీయాలి అన్ని. స్టార్టింగ్ ఒక పేజ్ ఉంటుంది. ఏ దేనికి కనిపిస్తుందో ఇదంతా మ్యాథ్స్ టెక్స్ట్ బుక్.
ఇదేంటిది?
ఇది ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్.
ఇంగ్లీష్.
దీంట్లో రైమ్స్, ఎలా ఇంగ్లీష్ టాకింగ్ చేయాలి, ఏబిసిడి అన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్.
లాస్ట్ లో రైమ్స్, స్టోరీస్ ఉంటాయి. ఇది ఇంకా హిందీ టెక్స్ట్.
హిందీయా ఇది?
హిందీ ఐలు అన్నీ ఉంటాయి.
ఉమ్. హిందీ అలు ఇలా.
ఆ.
ఆ, ఎట్లా చదువుతాడో ఏం చదువుతాడో చూడాలి ఇక. పలక తీస్తేనే ఉరుకుతున్నాడు. ఏం చేయాలో.
సార్తో ఆడుకోవడం మాత్రం చాలా బాగా వస్తుంది. దానిలో ట్రైనింగ్ వస్తుంది.
ఉమ్,
ఇవి యష్ బుక్స్.
ఉమ్. ఇవన్నీ ఇప్పుడు అట్టలు వేస్తావు కదా నువ్వు? ఉమ్. ఫస్ట్ వేసేయనా అట్టలు వేయడం?
ఫస్ట్ యష్ వేసుకోకుండా
ఉమ్. సరే, బ్యాగ్ లో పెట్టేసి కొద్దిసేపు అయినాక ఏదో కానీ
లేదు ఇప్పుడు
వేస్తావా ఇప్పుడు? ఉమ్. సరే, స్టార్ట్ చేయండి మరి. నువ్వు ఒక్కదానివే వేస్తావా? చెల్లి?
సెవెన్ నైన్ కానీ ముగ్గురు నాకు
నువ్వు ఒక్కదానివే వేస్తావా? అయితే మరి నీ ఒక్కదానికి.
ఇవాళ ఒక్కరోజు రాదు మమ్మీ, రేపు ఎల్లుండి అట్లా కూడా
ఉమ్, సరే మరి.
ఇవాళ అయితే అంతే.
సరే మరి.
ఎట్లా
ఆ అరుస్తాడైనా.
ఏబిసి రాయమంటే చెప్పాడు కానీ అట్లా ఇవి యష్ బుక్స్ సెవెంటీన్ బుక్స్ ఉన్నాయి టోటల్.
ఉమ్, సరే అయితే. ఉమ్, యశు, నీ బుక్స్ ఇది చూడు, నీ బుక్స్ వచ్చినాయి చూడు. నీ బుక్స్ రా. వద్దా బుక్స్ వద్దా? నీ బ్యాగ్ తీసుకురా, బ్యాగ్ లో పెట్టేద్దాం. యశు.
ఇంకా యశువి కొన్ని ఉన్న ఐటమ్స్ చూపెడతా.
చూపి.
పెన్సిల్ బాక్స్ ఇచ్చిండ్రు.
Pencil box,
ఆ రెండు పెన్సిల్ బ్యాగ్ బాక్స్.
crayon,
ఆ వచ్చిండు ఇక కారు నడుపుకుంటున్నాడు బుక్కుల మీద. తెలివి చూడైనది.
crayon, colour pencils, ఇంకా ఎరేజర్స్.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం ఎన్ని ఎరేజర్స్ వచ్చినాయి? సిక్స్ ఎరేజర్స్ వచ్చినాయి. పెన్సిల్ బాక్స్ లోపల కూడా ఉంటాయి ఒక ఎరేజర్,
ఆగో వచ్చిండు ఇక అయిపోయింది పెన్సిల్. నానా
డాడీ
వద్దు నానా, పాడైతే పెట్టి. యశు వద్దు నానా, యశు వద్దు. చూసిరాపో, డాడీ వచ్చిండు చూసిరాపో. యశు చూసిరాపో, డాడీ వచ్చిండు, పెట్టనిస్తలేడు బ్యాగ్లా. వద్దు నానా, అట్లా చేయొద్దు కదా. డాడీ వచ్చిండు, నిజంగానే వచ్చిండు డాడీ. ఇవేంటి ఇంకా?
ఇవి స్టేషనరీ మమ్మీ, నాకు వల్లికి కావాల్సిన. ఇంకా బుక్ స్టిక్కర్స్.
ఆహా, స్టిక్కర్స్ వచ్చినాయా?
యూనికార్న్ ఏమో నాకు, మాకు ఇద్దరికి. డోరేమోన్ ఏమో టేస్ట్.
ఇది యశుదా? ఉమ్,
ఇవి మావి. అన్ని సేమ్ ఉన్నాయి.
ఉమ్.
మా ఇన్ని అనం ఉన్నాయి స్టిక్కర్స్, కానీ ఇంకొకటి తక్కువ అయ్యింది. ఇంకొకటి యూనికార్న్ స్టిక్కర్ ప్యాకెట్.
ఏంటిది? ఉమ్. తెచ్చుకోండి తర్వాత.
ఇంకా ఇది నా కమ్ బాక్స్, ఇది వల్లి కమ్ బాక్స్.
ఉమ్, ఉమ్,
లోపల ఇలా ఉంది మమ్మీ.
ఉమ్,
ఇంకొకటి
ఉమ్,
నాది కూడా సేమ్, కలర్ వేరే అంతే, మోడల్ అయితే సేమ్. నెక్స్ట్ ఈ బుక్ కవర్స్
ఉమ్. కవర్సా?
సిక్స్ తెచ్చుకున్నా.
నీ అవి? ఇవి ఇక్కడ ఉన్నాయి.
ఇవి యశువి ఇంకా వల్లిది.
యశి వల్లివా?
ఇది స్కూల్లో బయట తెచ్చి.
ఉమ్.
ఇంకా ఇది బ్లూ చాలా క్లాస్ చేయలేదంటే ఇంకా
ఆహా, సరే. బ్లూ పెన్స్ ఇద్దరికా పెన్స్ ఇప్పుడు?
ఇవి కలర్ పెన్సిల్
ఇద్దరికా? చెల్లెకి నీకా? ఉమ్, సరేలే. ఓకే.
సేమ్.
సేమే ఉన్నాయి రెండు. ఉమ్.
నెక్స్ట్ రెండు స్కేల్స్.
స్కేల్స్ తెచ్చుకురా.
నటరాజ్.
ఉమ్.
రెండు పెన్సిల్ బాక్స్.
ఎవరికి ఇవి?
నాకు
ఉమ్. మీకు పెన్సిల్ అవసరం లేదనుకుంటా, పెన్నులే కదా.
లేదు, నాకు పెన్సిల్స్ అవసరం, బార్డర్ కి లైన్స్ గీసుకోవడం.
ఉమ్.
ఇంకా ఇవి వైట్ లైన్స్.
వైట్ not ఇద్దరికా? ఉమ్. సరే.
Next red pencil. ఇది ఒక స్టాప్లర్, డాడీ నిన్న తెచ్చిండు.
ఉమ్.
యష్ కవర్ ఇప్పేసి ఉంది దీన్ని అట్లా.
ఉమ్.
ఇంకా ఇది కూడా రోల్.
ఉమ్.
ఇది
సరే, ఇంకా దెబ్బ బట్టలు అయితే వేసేసుకోండి. ఉమ్? ఇప్పుడు స్టార్ట్ చేస్తారు కదా.
ఇది పిన్ బాక్స్.